చిన్న సంసారాల్లో కూడా చదువుకు ప్రాధాన్యత ఇచ్చిన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రతి కాలేజీలో ఉచితంగా సీట్ రావటం, వాళ్ళకు వనరులు చేకూర్చడం వల్ల మా చిన్న గ్రామంలో దాదాపు 80 మంది 90 మంది ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే వస్తుంది.
అంతకుముందు ఏం చేసేవాళ్ళు కుర్రాళ్ళు?
కుర్రోళ్ళంతా చదువుకోవడానికి ఆర్థిక వనరులు లేక 10వ తరగతి వరకు ఆగిపోయి వ్యవసాయ కూలీగానే బతుకుతుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇవాళ ప్రభుత్వ వనరులు ఒకటి కంప్యూటరైజేషన్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రోత్సాహం వల్ల పిల్లలు ముందుకు దూసుకుని వెళ్తున్నారు, సంపాదన పరులు అవుతున్నారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు అంటే ఏమీ లేని అడవిలో హైదరాబాదులో సిటీ కట్టి బిల్ క్లింటన్ ద్వారా అతను కొన్ని వేల మందికి లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి జీవనోపాధి సృష్టించిన మహాగణుడు చంద్రబాబు నాయుడు.
పశు పోషకులకి మొత్తానికి ఆర్థికంగా 2 రూపాయల కిలో మేత ఇస్తున్నాడు. పశువులు వేసుకోవడానికి షెడ్లు ఇస్తున్నాడు.
హ్మ్.
పశువులు కొనుక్కోవడానికి ఆర్థిక సహాయం చేస్తున్నాడు.
హ్మ్.
ఎస్సీలకి 15,000 రూపాయలు ఇచ్చి హర్యానా వెళ్ళి మీరు 50,000 పెట్టి గేదెలు కొనుక్కోమని మిగతా డబ్బులు చంద్రబాబు నాయుడు. ఆల్రెడీ ఇప్పుడు ఈ లక్ష రూపాయలు దాటి రేంజ్లో ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు 8 గేదెలు మళ్ళీ ఏంటానికి సిద్ధమై రెడీగా ఉన్నాయి. 10 లీటర్లు పాలు ఇస్తున్నాయి.
వావ్! ఇంత సమర్థవంతంగా ఎవరన్నా పరిపాలన చేయగలిగారా?
ఎవరూ చేయలేదు, చెయ్యబోరు కూడా. ఒకవేళ ఎవరైనా చెయ్యాలని ముందుకు వచ్చినా కానీ ఇలాంటిది చేయలేరు.
హ్మ్.
చేయాలనుకుంటే ఫెయిల్ అయిపోతారు.